పార్లమెంటు ఓటరు దేవుళ్లకు మా యొక్క విజ్ఞప్తి. అరకు పార్లమెంటు BSP ఎంపీ అభ్యర్థిగా కుమారి వారం ఆవస్యలహరి గారు పోటీ చేయుచున్నారు. కుమారి ఆవస్యలహరి ఎన్నికల గుర్తు ఏనుగు. ఏనుగు ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థన. ఆదివాసీల సమస్యలు పార్లమెంటులో గలమెత్తాలంటే ఆవస్యలహరి గారు ఎంపీగా గెలవాలి.
అడవుల్ని భూముల్ని ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పేసి బీజేపీ మణిపూర్ ని ప్రజల్ని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి.
ఆవస్యలహరి గారి ఎన్నికల గుర్తు ఏనుగు.
ఈ రోజు మణిపూర్ లో ఆడబిడ్డలను కూడా చూడకుండా బట్టలిప్పి అర్ధనాగ్నంగా రోడ్ల మీద ఊరేగిస్తున్నటువంటి పరిస్థితి.
ఆవస్యలహరి గారి ఎన్నికల గుర్తు ఏనుగు. ఆవస్యలహరి గారి ఎన్నికల గుర్తు
సేమ్ బీజేపీ వస్తే మన ఆంధ్రప్రదేశ్ లో కూడా అలాగే ఉంటది, మీరు గమనించుకోవాలి.
వస్తారక్క.
ఆ రోజు జియో నంబర్ త్రీ మాస్టర్లకే ఒక్కడే ఫైట్ అవుట్ చేసి రెండు వేల రెండులో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద కోర్టులో కేసేసి ఆ రోజు జియో నంబర్ త్రీ తేవడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది, వేలాది మంది ఆదివాసీ బిడ్డలు ఉద్యోగాలు సాధించారు.
మళ్ళీ నంబర్ మూడు రావాలంటే లకే రాజారావు గారు ఎమ్మెల్యేగా గెలవాలి. లకే రాజారావు గారి ఎన్నికల గుర్తు ఏనుగు.
ఈ వేళ వెన్నుముక లాంటి జియో నంబర్ త్రీని ఈ రోజు కేంద్రానికి ఏడుగురు మంది ఎమ్మెల్యేలు.
ఏనుగు ఏనుగు గుర్తుకే మన ఓటు. మన ఓటు.